సరే అమ్మా,
వాళ్ళ కప్ప పాత్ర నేను చెప్తాను ఆగు, నీకు అర్థమవుతుంది.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికీ టైం లేదు కదా.
నేను చెప్తా మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. మా పాప
వాళ్ళ పాప కోసం
ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం. ఆ అమ్మాయిని నర్సీపట్నం గ్రామంలో ఇచ్చారు. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు. అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి సత్యబాబు
తెలీదులే,
గారు అమ్మ వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది 6 సంవత్సరాల కిందట. ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబ్ లేదు, ఏమీ లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
లేలే వద్దులే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది
లాక్కో. ఏ
మీ అమ్మ
వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
రానవను మేడం.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మగా అర్థమైంది,
అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒక్కసారి నా బాధ,
అర్థమైంది, అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలి వచ్చాను, 101 మెట్లు ఎక్కి.
ఓకే, వినండి వినండి. ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్ వాళ్ళు మాట్లాడతారు, మన వాళ్ళు.
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమెను తీసుకెళ్లి మాట్లాడు, ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమ్మా.
నెక్స్ట్ ఎవరమ్మా?